Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే normal delivery. Normal delivery కనుక మీరు అవ్వాలి అనుకుంటే normal delivery గురించి పూర్తి అవగాహన అనేది మీకు ఉండాలి. అసలు normal delivery అంటే ఏమిటి? సో normal delivery అనేది ఎలాంటి వాళ్ళు మాత్రమే అవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఎలాంటి వాళ్ళు అస్సలు ట్రై చేయకూడదు. normal delivery ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, వీటికి ఎక్సర్సైజ్లు అనేవి ఎలా చేయాలి, సో ఇదంతా కూడా మీకు ఒక అవగాహన అనేది ఉండాలి. ఎందుకంటే నేను normal delivery అయిపోతాను అంటే కాదు, దాని గురించి ఒక పూర్తి అవగాహన అనేది మీకు ఉంటేనే మీకు బెటర్గా ఉంటుంది అన్నమాట. సో నేను ఈ వీడియోలో normal delivery మీకు అవ్వాలి అనుకుంటే సో ఫస్ట్ మీరు ఏం తెలుసుకోవాలి normal delivery గురించి అనేది ఈ వీడియోలో వివరంగా వివరించడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇలా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా normal delivery ట్రై చేయాలి అంటే మీకు ప్రెగ్నెన్సీ అయ్యి ఎప్పుడైతే కన్ఫర్మ్ అయిపోతుందో, కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మీకు 3 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ హెల్త్ కండిషన్ అలాగే బిడ్డ యొక్క హెల్త్ కండిషన్ అనేది ఎలా ఉంది అనేది మీరు క్లియర్గా తెలుసుకోవాలి.
అయితే వెళ్ళిపోదాం.
సో బిడ్డలో ఎలాంటి అబ్నార్మాలిటీస్ లేవు, బిడ్డ ఆరోగ్యంగా ఎదుగుతుంది, మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. సో ప్లజెంటాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేవు, ఉమ్మనీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేవు అని మీకు అనిపించినప్పుడు నార్మల్ డెలివరీకి ట్రై చేయాలని మీరు అనుకోవాలి. సో ఇది ముఖ్యంగా మనకి 5th month complete అయిపోయినాక 6th month నుంచి మనకు ఒక ఐడియా వస్తుంది. సో మీ హెల్త్ పరంగా, మీ బేబీ హెల్త్ పరంగా ఇద్దరు బాగున్నారనుకుంటేనే నార్మల్ డెలివరీకి ట్రై చేయాలి. సో మనకి ప్లజెంటాకి సంబంధించి ప్లజెంటా పొజిషన్ అనేది కరెక్ట్గా ఉంది అంటే ప్లజెంటా ప్రీవియా కానీ, లో లేయింగ్ ప్లజెంటా కానీ, ప్లజెంటా అక్రీటా కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు అనుకున్నప్పుడు ట్రై చేయాలి. సర్వికల్ లెంత్ అనేది కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. సో సర్వికల్కి స్టిచెస్ పడినప్పుడు కూడా మనం ఎలాంటి ఎక్సర్సైజ్లు అట్లా చేయడానికి లేదు. సో మీకు బ్లడ్ కూడా బాగుంది, సో అన్ని రకాలుగా మీ హెల్త్ కండిషన్ బాగుంది అంటే సో సెకండ్ ట్రైమిస్టరీ నుంచి మీరు వాకింగ్ కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజులు అయితే చేస్తూ ఉండాలి. థర్డ్ ట్రైమిస్టరీ పడినాక కూడా మీరు గ్రోత్ స్కాన్ చేసుకుంటారు కదా, గ్రోత్ స్కాన్ చేసుకున్న తర్వాత కూడా అందులో కూడా ప్లజెంటా పొజిషన్ బాగానే ఉంది, మీ యొక్క హెల్త్ కండిషన్ బాగుంది, బేబీ కూడా ఎలాంటి అబ్నార్మాలిటీస్ లేవు, బాగుంది అనుకుంటే సో అప్పుడు ఇక్కడ నుంచి మీరు మంచిగా ఎక్సర్సైజ్లు అనేవి చేస్తూ ఉండాలి. సో మీరు normal delivery అవుదాం అనుకుంటున్నారని మీరు ఒకసారి డాక్టర్తో చెప్పండి. ఎందుకంటే మీరు ఏ డాక్టర్కి అయితే చూపిస్తున్నారో వాళ్ళకి మీ యొక్క మనసులో ఉన్న మాట చెప్పాల్సిందే 100%. మేడం నేను నార్మల్ డెలివరీకి ట్రై చేద్దాం అనుకుంటున్నాను, సో నా యొక్క బాడీ తట్టుకోగలుగుతుందా అనేసి మీరు అడగాలి అక్కడ. సో వాళ్ళు ఎందుకంటే మీ రిపోర్ట్స్ అన్ని చెక్ చేస్తూ ఉంటారు కాబట్టి సో మీకు వాళ్ళు సజెస్ట్ చేస్తారు ఓకే చేయండి అనేసి. మీకు ఒకవేళ ఇంకా అడగాలి అంటే ఎలాంటి ఎక్సర్సైజ్లు చేయాలనేది కూడా అడగండి. సో నేను ఎక్సర్సైజ్ల గురించి కూడా ఆల్రెడీ వీడియో షేర్ చేశాను, దాని యొక్క లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో ఎలాంటి ఎక్సర్సైజులు చేయాలి అనేది. సో మీకు ఈ థర్డ్ ట్రైమిస్టర్ ఎప్పుడైతే పడుతుందో అంటే మనకి 7, 8, 9 నెలల్లో బేబీ మూమెంట్స్ మంచిగా వస్తున్నాయి, మీకు బ్లడ్ బాగుంది, అంత బాగుంటే రోజు వాకింగ్ చేయండి. అలాగే కెగల్ వ్యాయామాలు, అవి చేయండి, బటర్ఫ్లై ఎక్సర్సైజులు అవి చేయండి, సో బాల్ రోలింగ్ ఇవన్నీ చేస్తూ ఉండండి. ముఖ్యంగా మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీకు బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. సో ఈ మెడిటేషన్ అనేది 100% ఉండాలి. ముఖ్యంగా మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది తెలుసుకోవాలి. ఈ బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది సో మనకు ఈ ఎక్సర్సైజులు అనేవి మనకి నార్మల్ డెలివరీకి చాలా హెల్ప్ అవుతాయి. అంటే మనకి సర్వికల్ లెంత్ అనేది ఓపెన్ అప్ అవ్వడానికి, లేకపోతే మన పెల్విక్ క్యావిటీ, మన పెల్విక్స్ ఏవైతే ఉన్నాయో అవి స్ట్రాంగ్గా ఉండడానికి, సో బేబీ కిందికి డ్రాప్ అవ్వడానికి, ఇవన్నీ మనకు ఈ ఎక్సర్సైజ్ అనేవి, ఈ వాకింగ్ ఇవన్నీ మనకు దానికి యూజ్ అవుతాయి. డెలివరీ టైం ఏదైతే మనకి ఈ డెలివరీ పెయిన్ స్టార్ట్ అయిన మొదటి నుంచి సో డెలివరీ పూర్తిగా కంప్లీట్ అయ్యే టైం ప్రాసెస్ ఉంటుందో ఈ టైంలో బ్రీతింగ్ టెక్నిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఈ బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది కూడా తెలుసుకోవాలి. సో ఎలా ఉంటాయి పెయిన్స్, సో అట్లా పెయిన్స్ వచ్చినప్పుడు అంటే నార్మల్గా పెయిన్స్ వచ్చినప్పుడు ఒక బ్రీతింగ్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. బాగా విపరీతంగా పెయిన్స్ స్టార్ట్ అయినప్పుడు సో ఒక బ్రీతింగ్ టెక్నిక్ ఉంటుంది. సో నేను దీని గురించి ఆల్రెడీ వీడియోస్ షేర్ చేస్తాను, నేను మళ్ళీ కూడా వీడియోస్ చేస్తాను కూడా వీటి గురించి. ఇంకా మీకు సందేహాలు ఉన్నా కామెంట్స్ చేయండి, డెఫినెట్లీ రిప్లై ఇస్తాను. సో ఈ బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే కొన్నిసార్లు బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది కరెక్ట్గా లేనప్పుడు మనకు పుషింగ్ అనేది సరిగ్గా రాదు. బేబీని పుష్ చేయాలి కిందికి, ఆ పుషింగ్ అనేది సరిగ్గా రాక ప్రాసెస్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది. కొన్నిసార్లు మీరు పుష్ చేసి పుష్ చేసి చాలా అలసిపోవడం జరుగుతుంది. సో అప్పుడు ఇంకా అనుకున్నప్పుడు సిజేరియన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో అందుకనే, ఎందుకంటే బేబీ ద్వారకు వచ్చినాక చాలాసేపు ఉండకూడదు, మనం ఎంత వీలైతే అంత త్వరలో డెలివరీ అవ్వాలన్నమాట. సో 2-3 డేస్ అట్లా పట్టకూడదు అన్నమాట. సో అందుకనే మీరు దీని గురించి క్షుణ్ణంగా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఎవరైనా normal delivery అయిన వాళ్ళు ఉంటే వాళ్ళని కనుక్కోండి పెయిన్స్ అనేవి ఎట్లా ఉంటాయి. సో పెయిన్స్ అనేవి ఇంతే టైం ఉంటుంది, సో ఇంతే వస్తాయి అని చెప్పలేము. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మనం చేసిన ఎక్సర్సైజులు ఎలాగైతే ఉన్నాయో, సో మనకి ఆ ఎక్సర్సైజులను బట్టి మనకి సర్వికల్ లెంత్ అనేది ఎట్లా ఓపెన్ అప్ అయింది, లేదా అంటే బేబీ బ్రీచ్కి వచ్చిన తర్వాత సో మనం ఎలాంటి ఎక్సర్సైజులు చేస్తాం దాని మీద డిపెండ్ అయి ఉంటుంది మనకి పెయిన్స్ అనేవి రావడం. సో ఆ పెయిన్స్ వచ్చినప్పుడు వాళ్ళు మనకు ఒక ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు, ఇంకా ఎక్కువ పెయిన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఈ బ్రీతింగ్ టెక్నిక్స్ అనేవి యూస్ చేస్తే మనకు పెయిన్స్ అనేవి ఎక్కువగా వచ్చిన ఫీలింగ్ రావు, త్వరగా డెలివరీ అనేది అయిపోతుంది. మనకు సరిగ్గా ఈ పెయిన్స్ తీయడం రానప్పుడు బేబీ దారికి వచ్చినా కూడా డెలివరీ కాదు, అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి సో అట్లా మీరు అన్నీ తెలుసుకోండి. ఫస్ట్ ముఖ్యంగా మీరు normal delivery అవ్వాలని మీరు మైండ్లో ఫిక్స్ అయిపోండి. ఒకవేళ మీకు డెలివరీ అవ్వాలి, normal delivery అవ్వాలి అనుకుంటే పూర్తిగా ఫిక్స్ అయిపోండి. మీరు ముఖ్యంగా ఏ హాస్పిటల్లో డెలివరీ అవ్వాలనేది కూడా తెలుసుకోండి. సో ప్రైవేట్ హాస్పిటల్ అయినా మీరు ముందుగానే మాట్లాడుకోండి, అదే గవర్నమెంట్ హాస్పిటల్స్ అయినా కూడా సో మంచి హాస్పిటల్స్, మంచి డాక్టర్స్ ఉన్న హాస్పిటల్నే అవ్వండి. ఎందుకంటే కొన్ని కొన్ని మండల్స్ విలేజెస్లో చిన్న చిన్న హాస్పిటల్స్ ఉంటాయి, అట్లాంటి హాస్పిటల్లో డెలివరీస్ అవ్వద్దు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే డెలివరీస్ చేయడానికి చూస్తారు, కాకపోతే ఏదైనా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు డిస్ట్రిక్ట్ లెవెల్ హాస్పిటల్స్కి వెళ్ళండి, లేకపోతే పెద్ద హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడికైనా వెళ్ళిపోండి అని వాళ్ళు రాసేస్తారన్నమాట. అప్పుడు మీరు కంగారు పడాల్సి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు బిడ్డకి తల్లికి ఇద్దరికి ప్రమాదం కూడా చూడాల్సి వస్తుంది. అందుకని మీరు ముందుగానే ఒక అవగాహన ఈ హాస్పిటల్స్ పైన ఉండాలి. మీ హస్బెండ్ లేకపోతే మీ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఏ హాస్పిటల్స్ బెటర్ ఏంటని డిస్కస్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు పెయిన్స్ టైంలో ఎవరి దగ్గర ఉండాలనేది కూడా నిశ్చయించుకోండి. మీ భర్త లేదా మీ తల్లి ఎవరో మీకు చాలా సన్నిహితులు ఉంటారు కదా, చాలా క్లోజ్గా, వాళ్ళని మాత్రమే మీరు దగ్గర ఉంచుకునేలా చూసుకోండి. ఎందుకంటే కొంతమంది మీరు బాధపడుతుంటే వాళ్ళు తట్టుకోలేకపోతారు అనమాట, చాలా ప్రెజర్ టెన్షన్ పడతారు. అట్లాంటి వాళ్ళు వద్దు. ఎందుకంటే వాళ్ళు మీరు భయపడేది కాకుండా వాళ్ళని కూడా భయపెడతారు, వాళ్ళు మిమ్మల్ని భయపెడతారు. అట్లాంటి వాళ్ళు వద్దు, ధైర్యం చెప్పేవాళ్ళు. సో ఏం కాదు ఏం కాదు అనేవాళ్ళు ఉంటేనే మీ దగ్గర పెట్టుకోండి. సో అట్లా డెలివరీ అవ్వడానికి చూడండి అన్నమాట. సో ఇవన్నీ ఉంటాయి డెలివరీ టైంలో. ఇవన్నీ చూసుకుంటేనే normal delivery అనేది అవ్వడానికి బాగుంటుంది. సో డెలివరీ టైంలో మనకి దాదాపుగా 10 ఇంచెస్ అనేవి మనకి ఓపెన్ అప్ అయితే మనకు డెలివరీ అనేది అవుతుంది. సో మనం డెలివరీకి వెళ్ళిన తర్వాత మనకి నార్మల్గా ఈ యొక్క normal delivery టైంలో మనకి ఆల్రెడీ ఫస్ట్ నుంచి కూడా కొన్ని సిమ్టమ్స్ కనబడుతూ ఉంటాయి అనమాట. normal delivery అయినప్పుడు. సో బ్యాక్ పెయిన్ రావడం కానీ, బేబీ సెఫాలిక్ వచ్చేయడం కానీ, లేకపోతే ఎక్కువగా పదే పదే టాయిలెట్స్ వచ్చినట్టు, మోషన్ వచ్చినట్టు అనిపించడం కానీ, సో కొంచెం నీరసంగా అనిపించడం, తిమ్మిర్లు అనిపించడం ఇట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. సో బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు వస్తూ ఉంటాయి. అంటే సో అప్పుడప్పుడు పొట్టలో నొప్పి రావడం, తగ్గడం ఇట్లా వస్తుంటాయి. ఇవన్నీ ఏంటంటే మనకి normal delivery symptoms. So త్వరలో normal delivery అవుతుంది అని ఒక అర్థం అన్నమాట. సో ఇక 24 అవర్స్లో normal delivery అవుతుంది అనుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి ఉమ్మనీరు లీకేజ్ అవుతుంది. ఉమ్మనీరు ఒకసారి లీకేజ్ అయింది అంటే మొత్తంగా పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఉమ్మనీరు లీకేజ్ అవుతుంది అంటే ఇమ్మీడియట్లీ మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఆ తర్వాత బ్లడ్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. సో దాన్నే మ్యూకస్ ప్లగ్ అని చెప్తూ ఉంటాం. సో ఈ రెండిట్లో ఏది కనబడినా కూడా మీరు వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. అలాగే ఇవి రెండు లేకున్నా కూడా ఒక్కొక్కసారి పెయిన్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఈ పెయిన్స్ ఏంటంటే మనకు వచ్చి తగ్గడం కాదు, ఒకసారి మొదలైందంటే టైం గడుస్తుంటే ఎక్కువ ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇట్లాంటి సిమ్టమ్స్ అన్నీ ఉన్నప్పుడు ఇమీడియట్లీ మీరు హాస్పిటల్కి వెళ్ళడం బెటర్ అన్నమాట. సో ఏ హాస్పిటల్ అనేది మీరు ముందుగానే చూస్ చేసుకోండి. The best hospital, మంచి డాక్టర్స్గా చూపించుకోండి. సో ఎందుకంటే ఇది తల్లి బిడ్డకి సంబంధించిన విషయం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you so much.